వినిపిస్తుంది. దానికి కారణం ఏంటి అనేది ఊరి ప్రజలు గమనించుకోవాలి. మేము ఎలాంటి తప్పు చేయలేదని మేము నమ్ముతున్నాము. తప్పు చేసిన వారికి సహకరించినందుకు వాళ్ళు బలవుతున్నారు. ఇప్పుడు తప్పు చేసినందుకే ఊర్లో సగం సగం మంది కాదు, ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ ఈ ఊర్లో లేరు, ఈ జనాభా కాదు. ఎందుకనంటే వాళ్ళు తప్పు చేయకుండా తప్పు చేశామనే భయంతో పారిపోయారు. ఎందుకంటే వాళ్ళు తప్పు చేసిన వాళ్ళకి సహకరించారు కాబట్టి. అలాంటిది ఇంకొకసారి జరగకుండా ఇంకోసారి జరగకుండా ఉండాలని ఇక్కడే కాదు మన రాష్ట్రం మొత్తంలో ఎవరు తప్పు చేసినా స్వచ్ఛందంగా లొంగిపోవాలి, తప్పు చేసిన క్షమి అడగాలి. అడిగినప్పుడు వాళ్ళకి ఏదైనా బెనిఫిట్స్ దొరుకుతాయి, ఏమైనా తప్పు శిక్షలు పడే అవకాశం తక్కువ ఉంటాయి. తప్పించుకొని తిరిగినంత మాత్రాన తప్పు ఒప్పు అయిపోదు. మళ్ళీ తప్పు చేసిన వాళ్ళకి ఎవరైతే సహకరిస్తున్నారో వాళ్ళకి ఫస్ట్ భయం కలగాలి. ఓకే, తప్పు చేసినప్పుడు మేము ఎవరికి సహకరించవద్దు, తప్పును తప్పుగానే చూపించాలి తప్ప మేము సహకరించవద్దని. ఈ సహకారం వల్లనే ఇప్పుడు ఈ కక్షలు ఏవైతే ఉన్నాయో మా ఊర్లో జరిగింది, పక్కన ఉన్న రాజకీయ పార్టీ నాయకులు, వివిధ రాజకీయ గ్రామాల సర్పంచులు, ఉప సర్పంచులు, వివిధ గ్రామ ప్రతినిధులు అందరూ రాజకీయ పార్టీ నాయకులు దీన్ని ఇంకా ఇంకా ఎక్కువ చేస్తారు. ఇంతవరకు రావడానికి వాళ్ళే ముఖ్య కారకులు. నేను ఇది చెప్తున్నాను, ఖచ్చితంగా చెప్తున్నాను. వాళ్ళకి ఒక భయం ఉండాలి, కల్పించాలని నేను ప్రభుత్వం తరఫున మీ అందరినీ కోరుతున్నాను. మా తరఫున ప్రభుత్వాన్ని మిమ్మల్ని కోరుతున్నాను.
అమ్మ అమ్మకి మైక్.
గౌతోజిగూడెం అందరికీ ధన్యవాదాలు, అందరికీ నమస్కారం. సార్, ఇల్లు అలాగా మా ఇల్లుకు మొత్తం ఇట్లా పక్ష పట్టి మొత్తం నా పిల్లలు, నా మొగడు చచ్చిపోయిండు. తొమ్మిదేళ్ళు అవుతుంది. తొమ్మిదేళ్ళ కోలే తొమ్మిదేళ్ళ కోలే ఇన్ని వేషాలు పెడుతుర్రు నన్ను. మరి ఎట్లా చేయాలి? ఒక్క ఇల్లు అలాగా.
అన్నలకు, తమ్ముళ్లకు, అక్కలకు, చెల్లెమ్మలకు, మరి ముఖ్యంగా చంద్రం గారికి, అర్జున్ గారికి, వాళ్ళ అమ్మ నరసమ్మ గారికి, నరసమ్మ నరసమ్మ గారికి, మరి మా వేదికపై ఉన్నటువంటి గౌరవనీయులు అడిషనల్ కలెక్టర్ వెంకటేశ్వర్లు గారికి, మా ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులు రాంబాబు నాయక్ గారు, జిల్లా శంకర్ గారు, లక్ష్మణ గారు, ఆర్డీఓ జయచంద్రారెడ్డి గారు, డిఎస్పి వెంకటరెడ్డి గారు, ఇంకా వేదికపై ఉన్నటువంటి ఎంపీడీఓ గారు, తహసీల్దార్ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న పత్రికా ప్రతినిధులు, ఎలక్ట్రిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ నా యొక్క జై భీములు, నమస్సుమాంజలు. ముఖ్యంగా అమ్మ ఒక్క నిమిషం అమ్మ, మా మరి సభ్య సమాజాన్ని తలదించుకునేలా ఉన్నది. మరి ఇటువంటి సంఘటనలు ఎక్కడ కూడా పునరావృతం కావద్దని మరి గౌరవ కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, మన ఎస్పీ గారు కూడా మీకు అవగాహన సదస్సు కూడా నిర్వహించారు అనుకుంటాను. మరి అన్ని గ్రామాల్లో కూడా సివిల్ రైట్ జరపాలని కూడా అన్ని జరుగుతుందని కూడా ఆర్డర్ ఇచ్చినట్టు మా దృష్టికి వచ్చింది. ముఖ్యంగా ప్రతి నేను ఉన్నటువంటి మా అడిషనల్ కలెక్టర్ గారిని, మా డిఎస్పీ గారిని కోరేది ఏంటంటే, ఆర్డీఓ గారిని కూడా ప్రతి నెల చివరి రోజున సివిల్ రైట్ జరపాలి. మరి జిల్లాలో కూడా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సభ్యులు సమావేశాలు విధిగా జరిగితే ఇటువంటి గ్రామాలల్లో అవగాహన కల్పిస్తే, గూడాలలో చిన్న చిన్న గ్రామాలలో కూడా మారుమూల ప్రాంతాల అవగాహన కల్పిస్తే ఇటువంటి సమస్యలు పునరుద్ధం కావని చెప్పి కూడా నా యొక్క అభిప్రాయం. నేను జిల్లా యంత్రాంగాన్ని కూడా నేను ఆదేశించడం ఏంటంటే, ఇంకా కొందరు కూడా అరెస్ట్ కాలేదని చెప్పి కూడా మా దృష్టికి వస్తూ ఉన్నది. మరి ఏ వన్ కానీ ఏ టూ కానీ ఎవరు ఉన్నారో తప్పకుండా అందరిని అరెస్ట్ చేసి చట్టం ముందు అందరు సమానులని చెప్పి నిరూపించుకోవాల్సిన అవసరం పోలీస్ శాఖకు ఉన్నది, ఎస్సీ ఎస్టీ కమిషన్కి ఆ బాధ్యత ఉన్నది. కనుక మనం అందరం కూడా చట్టం కేవలం అతిథులు కాదు, చట్టం ముందు అందరూ సమానమైన విధంగా మనం ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అది పోలీస్ శాఖ మీద ప్రధానంగా ఉన్నది కనుక సత్వరమే మీరు అరెస్ట్ చేసి ఎలాంటి పొలిటికల్ ఒత్తిడి లొంగకుండా ఎవరు ఎన్ని చెప్పినా మన వృత్తి ధర్మాన్ని మనం చేయాలి. ఆ విధంగా మిగతా వాళ్ళని అందరూ కూడా అరెస్ట్ చేయాలని చెప్పి నేను ఇక్కడ జిల్లా ఎస్పీ గారి దగ్గర కూడా మీటింగ్లో ఉన్నది, అక్కడ కూడా నేను ఆదేశాలు ఇస్తా. ఏది ఏమైనా ఇవాళ రేపటి అందరు కూడా మొత్తం టోటల్ ఎంతమంది అయితే ముప్పై మంది అంటున్నారు కేసులో, ఎంతమంది అంతమంది తప్పకుండా అరెస్ట్ చేస్తారు. మీకు అందరికీ ఏ బాధ ఉండదు, అటువంటి సమస్యలు మళ్ళీ పునరావృతం కావు. మనం అందరం కూడా మానవులంతా మన సమానం కాబట్టి మనమందరం స్వేచ్ఛాయుత వాతావరణంలో మనం బతకాల్సిన అవసరం ఉన్నది. మన గ్రామం గ్రామంలో ఏది ఎన్ని చెప్పిపోయినా కానీ మీరు అందరూ కలిసి జీవించాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ ఉన్న ఎస్సీలు కానీ, తర్వాత బీసీలు, ముదిరాజులు కానీ, ఇంకా మిగతా కులాలు ఏమున్నాయో నాకు అంత ఐడియా లేదు. ఎవరు ఉన్నా కానీ అందరం కూడా మనం కలిసి జీవించి మనమంతా ఊళ్ళే మరి మనంతా ఎట్లా పిలుచుకుంటాం, అన్న, తమ్మి, చెల్లె, బావ, అక్క అని పిలుచుకుంటాం, మనం వరుస పెట్టి పిలుచుకుంటాం. మనం అటువంటి వాతావరణంలో మనం ఉన్నాం కనుక అటువంటి అవకాశం రావద్దని, ఇటువంటి సంఘటన మన మెదక్ జిల్లాలో ఎక్కడ జరగద్దని కూడా మరి కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి తగిన ఆదేశాలు ఇస్తాం. కలెక్టరేట్నే మరి మీటింగ్ ఏర్పరిచినప్పుడు ఆడికే పోవాలి మేము. మీరు అందరూ ఎవరు భయపడటానికి అవసరం లేదు. మరి మిగతా మా గ్రామ మిగతా కులస్తులకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా, నా అప్పీల్ ముదిరాజులకు కానీ ఇంకా మిగతా ఏ కులాలు ఉన్నా కానీ మా గౌతోజు కూడా అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎస్సీలతో సహా మనమంతా కలిసిమెలిసి ఉండాలి.
మానవ తెల్లగుంటుంది, ముదిరాజు గీస్తే నా రక్తం ఎర్రగుంటుంది. అందరం మనమే కనుక డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్రం వచ్చింది కనుక ఇంకా కూడా మనం అటువంటి భేదాభిప్రాయాలు పెట్టుకోవద్దు. మీరు ఈ మధ్య చూస్తున్నారు కులాంతర వివాహాలు కూడా కోకోలు జరుగుతూ ఉంది. ఇలా కులం లేదు, చదువుకుంటే చాలు, చదువుకుంటే మనం ప్రపంచాన్ని జయించవచ్చని మన అంబేద్కర్ చెప్పిండు. మరి మనంతా కూడా చదువుకొని ఇలా మంచి మంచి ఉద్యోగాలు సంపాదించుకుంటున్నాం. మరి అటువంటి భేద తామ్యాలు తారతమ్యాలు లేకుండా మనమంతా జీవించవలసిన అవసరం ఉన్నది. నేను అందరూ మీరు కలిసిమెలిసి ఉండాలి. మన గ్రామంలో మంచి వాతావరణం ఉండాలి. నేను గౌరవ ఆర్డీఓ గారిని, కలెక్టర్ గారిని కోరుతూ ఉన్నా, మీరు ఎప్పుడన్నా ఒకసారి అందరు అరెస్ట్ అయిన అయిన తర్వాత ఏదైనా ఒక డేట్ తీసుకొని ఇక్కడ సహపంక్తి భోజనం ఏర్పాటు చేయండి. మా జయచంద్ర రెడ్డి గారు, నేను తప్పకుండా ఆ రోజు ఎంత పని ఉండదు ఇక్కడ వచ్చి నేను భోజనం చేసిపోతా. గౌతమి కూడా మనమంతా ముదిరాజులము, ఎస్సీలము, ఇంకో వెయ్యి కులాలము అందరం కూడా కలిసి మనం భోజనం చేయాలి. అదొకటి ఏర్పాటు చేయాలని చెప్పి నేను ఆర్డీఓ గారిని ఆదేశిస్తూ ఉన్నా. తప్పకుండా అది ఏర్పాటు చేసి మనం ఒక మంచి సా సామరస్య వాతావరణాన్ని, సౌహృద్వ వాతావరణాన్ని గ్రామంలో కల్పించవలసిన బాధ్యత ఇక్కడ వేదిక పైన అందరికీ ఉన్నది కనుక ఆ రకంగా చేయాలని చెప్పి మా అడిషనల్ కలెక్టర్ గారు ఫోన్ మాట్లాడిన ఇంతకుముందు ఈ గ్రామంలో సార్ ఒక సహభక్తి భోజనం ఏర్పాటు చేయాలి, ఈ వాతావరణం అంతా మంచిగా అయిన తర్వాత జూలై పెట్టుకొని సహభక్తి భోజనానికి తప్పకుండా అడిషనల్ కలెక్టర్ నాకు రోజు చెప్పండి, ఒక రోజు ముందు రెండు రోజుల ముందు చెప్పండి, మేము కూడా కమిషన్ అటెండ్ అవుతాం, మీ అందరితో భోజనం చేసిపోతామని చెప్పి తెలియజేస్తూ మీ అందరినీ కూడా గౌతోజిగూడు గ్రామ మా యొక్క అన్నలను, మా యొక్క తమ్ములను, మా అక్కలను, మా చెల్లెమ్మలను, మా నరసమ్మను, మా అర్జున్, మా చంద్రమ్మను అందరినీ కూడా కలిసి
అని అక్కడికి వెళ్ళి ఇట్లా మాట్లాడుతున్నాగా ఇట్లా తెలిసిపోతుంది నాకు. పిల్లలు దిక్కెళ్ళి డ్యూటీలు చేసి వస్తుంటే ఇట్లా దప్పు కొట్టడం వల్ల బాధలు పెట్టి డ్యూటీ ఎట్లా చేస్తారు వాళ్ళు, మాతోటి దప్పు కొట్టాలి, ఊళ్ళో ఉండాలి, ఊళ్ళో చెత్త ఎత్తిపోయాలి, చెప్పులు ఎత్తిపోయాలి అని ఇట్లా బాధలు పెట్టి ఊరు గ్రామస్తులందరూ మొత్తం పట్టుబట్టి ఇట్లా వాళ్ళ భూములు గుంజుకోవాలి, వాళ్ళని వెళ్ళగొట్టాలి ఊళ్ళకెళ్ళని ఇట్లా పక్ష పట్టి మొత్తం ఇట్లా ఎన్ని ఏళ్ళ కోలే నా మొగడున్నప్పటి నుంచి కూడా బాధలు ఉన్నాయి నాకు. ఇట్లా ఈ ఊళ్ళో కాగా నేను ఉంటున్నా. ఎందుకంటే తెచ్చిన వాళ్ళని పెద్ద మనుషులు, గ్రామస్తులు, మా అత్తగారు అమ్మగారు ఇజ్జతు ఇచ్చిన దానికి నా పిల్లలకి నాటికి ఎక్కడన్నా తోలియిండ్రి ఈ ఊరుతోటి బయలుదేరింది. మేము ఇలా ఉండలేము, ఈడ ఈ ఊళ్ళో ఉండలేము సార్. మీకు అందరికి నమస్కారం సార్. మేము ఏం చేయాలో ఒక్కదాన్ని నేను, ఆ పిల్లలకు భయం ఉంది, రాస్తా పోతుండగా ఏం చేయాలి.
యాదృచ్ఛికంగా జరిగిన సంఘటనగానే మేము అనుకుంటా ఉన్నాము. ఇక్కడ ఉండేటువంటి ప్రజలకు కూడా మేము బాగా ఎడ్యుకేట్ చేశాం కాబట్టి మళ్ళీ వాళ్ళు ఎలాంటి సంఘటన భవిష్యత్ సంఘటన చేయకుండా ఇరు వర్గాలు కూడా పరస్పర సామరస్యంగా ఉండాలని కోరుకుంటూ అలా ఉంటారా ఈ కమిషన్స్ కి మేము తెలియజేస్తా ఉన్నాం. మీ అందరి తరఫున హామీ ఇవ్వచ్చా? గ్రామ ప్రజల తరఫున ఎవరు సపోర్ట్ చేయట్లేదు అమ్మ. గ్రామంలో అంటే సరే జరిగింది ఏదో జరిగింది, ఒక తప్పు జరిగింది. ఆ తప్పు తర్వాత మళ్ళీ మనం ఏం చేయాలి? తప్పును మనం సవరించుకోవాలి, మనం ముందుకు వెళ్ళిపోతూనే ఉండాలి. గ్రామంలో ప్రశాంతత ఉంటది అని మేము కమిషన్ అంటే ప్రభుత్వం తరఫున అంటే రెవెన్యూ డివిజన్ తరఫున కమిషన్ గారికి హామీ ఇస్తున్నాం. ఇవ్వచ్చా? ఇవ్వచ్చా లేదా? ఇవ్వచ్చా అమ్మా? గ్రామస్తులు ఎవరు చెప్పట్లేదు. ఇవ్వచ్చా? వంద శాతం. Thank you. Right. So మీరు ఇచ్చినటువంటి గ్రామం మరింత ముందుకు అభివృద్ధిలో కానీ లేదా సామరస్యంలో కానీ వెళ్తుందని కమిషన్ సభ్యుల గౌరవ కమిషన్కి తెలియజేస్తూ ముగి సభ ముగిసినట్టుగా ప్రకటిస్తున్నాం.
ఈరోజు సందర్శించడం జరిగింది. ముఖ్యంగా గ్రామస్తులందరికీ ఈ సంఘటన చాలా బాధాకరం. మేము చాలా విచారాన్ని కూడా వ్యక్తం చేస్తూ ఉన్నాం. మరి ఇటువంటి సంఘటనలు మరి సమాజానికి ఏమాత్రం మంచి చేయవు. మానవులంతా సమానులని కూడా మనం బతకాల్సిన అవసరం ఉన్నది. గ్రామంలో అందరం కూడా అన్నదమ్ములుగా జీవించవలసిన అవసరం ఉన్నది. మరి డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్ర దేశంలో ఇటువంటి సంఘటన జరగడం మంచిది కాదు. ఈ సంఘటనను మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ప్రభుత్వ అధికారులకు కూడా నేను ఆదేశాలు ఇచ్చిన కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, ఇటువంటి సంఘటన మళ్ళీ జిల్లాలో ఏవి పునరావృతం కావద్దు. దోషులు ఏదైతే ఉన్నారో ఇంకా కొంతమంది అరెస్ట్ కావాలని తెలుస్తూ ఉన్నది. తప్పకుండా అందరినీ ఇరవై నాలుగు గంటల మీరు అరెస్ట్ చేసి చేయాలి. చేయకపోతే కూడా బాగుండదని చెప్పి కూడా వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి గౌతోజు గ్రామస్తులు కూడా అందరూ కూడా అన్నదమ్ములకు కలిసిమెలిసి జీవించాలి. ఇక్కడ మళ్ళీ సివిల్ రైట్స్ జరిపి మనం అందరం కూడా ఇక్కడ సహపంక్తి భోజనం చేయాలి. అటువంటి కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయాలని చెప్పి నేను కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చిన, మరి ఆర్డీఓ గారికి కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా ఇక్కడ డిఎస్పీ గారు, ఆర్డీఓ గారు అందరం కూడా ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని, కలెక్టర్, ఎస్పీ అందరం వచ్చి కూడా ఇక్కడ సహపంక్తి భోజనం చేస్తాం. మీరు ఎవరు కూడా గడబలు చేసుకోవద్దు. అందరూ సామరస్య వాతావరణంలో ఉండాలి. తప్పు చేసిన వాళ్ళు ఎంతటి వారైనా శిక్షలు మాత్రం తప్పు, తప్పు తప్పే, అదేమన్నా కానీ తప్పు చేసిన వారందరూ కూడా వాళ్ళకు శిక్ష అనేది తప్పదు. అరెస్ట్ చేసిన వాళ్ళని కూడా ఇరవై నాలుగు గంటలు అరెస్ట్ చేయాలని చెప్పి నేను ప్రభుత్వ అధిక అధికారులకు అందరికీ ఎస్పీ గారికి, కలెక్టర్ ఆదేశాలు ఇచ్చిన అది తప్పకుండా అమలవుతుంది. గ్రామస్తులంతా కూడా సమన్వయం పాటించి శాంతియుత వాతావరణం ఉండాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.